ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమో నమః. ఆపదారభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారిత్యా గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి మార్పు అనేది వృశ్చిక రాశిలో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలయిక అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అని తెలుసుకోవడం జరుగుతుంది. విపరీత రాజయోగాలు, రాజయోగాలంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది చూసుకుంటే గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి. మీనరాశిలో శనీశ్వరుడు సంచారం, తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగాలు సిద్ధిస్తుంటాయి. ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం, రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది. శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది. అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి ప్రభావం చూపిస్తుంది. ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి. విపరీత రాజయోగంతో అష్టైశ్వర ప్రాప్తి ఈ రకంగా లభిస్తుంది. కష్టాల నుంచి, అప్పుల బాధల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే భూ సంపద సిద్ధించడానికి కానీ, గృహయోగం సిద్ధించడానికి కానీ, స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారకుడు కలియికంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి. కావున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం, ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే కనుక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం, జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వారి యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే IT రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు, వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతికృతులు ఆచరించడం వల్ల, జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత్ర సహితంగా యజ్ఞాధికృతులైనా కానీ, రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పాశుపత హోమం, త్రయంబకేశ్వర పాశుపత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ, ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా, వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అన్నా కానీ, రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామర పూలతోటి, తామర గింజలతోటి, తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీకు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మిథున రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి? రవిమంగళ యోగం అంతా కూడా వృశ్చిక రాశిలో సంభవిస్తుంది. బుధాదిత్య యోగం అంతా కూడా వృశ్చిక రాశిలో సంభవిస్తుంది. కావున ఎటువంటి పరిష్కారం ఆచరించాలి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ నెలలో 18వ తారీఖు రోజున ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక వృశ్చిక రాశిలో సంభవిస్తుంది. కావున మిథున రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా రవి అంతా కూడా చూసుకుంటే వృశ్చిక రాశిలో ప్రవేశం చేయడం అనేది అఖండ పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ బుధాదిత్య యోగంలో అంతా కూడా సంభవిస్తుంది. కావున విపరీత రాజయోగానికి కారణమవుతుంది, అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది. నూతనంగా వ్యాపారంలో మార్పులు చెందడానికి కానీ, వ్యాపారంలో లాభాల కోసం ప్రయత్నం చేసుకోవడం, నూతన పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. జన్మజాతకంలో మీకంతా కూడా అంగారకుడు ఏ స్థానంలో ఉన్నాడు, శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు, మరియు రవి ఏ స్థానంలో ఉన్నాడు, బుధ భగవానుడు రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు అంతా కూడా ఏ స్థానంలో ఉన్నారో చూసుకుని ఆ యొక్క గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది, రాజయోగానికి కారణమవుతుంది. నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల 27 ప్రదక్షిణాలంతా కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవడం, ప్రధానంగా చూసుకుంటే దానిమ్మ పళ్ళని దానం చేయడం వల్ల మీకు రాజయోగ కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా శివాలయంలో చెరుకు రసంతో, దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించడం వల్ల, నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల కార్తీక మాసంలో విశేష పుణ్యయోగం సిద్ధిస్తుంది. కావున మీరంతా కూడా ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః, ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః, ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః ఈ యొక్క నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. నామస్మరణ మాత్రం చేతనే మీకంతా కూడా కోటి రెట్లు ఈ యొక్క శివనామస్మరణ చేసిన ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ విశేషంగా ఆచరించడం వల్ల వ్యాపారంలో మార్పులు, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, ఈ మాసాంతంలో విశేషమైన ధనయోగం సిద్ధించడానికి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, IT రంగంలో వాళ్ళకి, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళకి, సినీ రంగంలో వాళ్ళకి కూడా ఇక్కడ శుక్రుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల, బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల మీకంతా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. ప్రధానంగా శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించండి. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం కానీ, వ్యాపారంలో మార్పులు, స్థానచలనం జరగడం కానీ, శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా మాసాంతంలో లాభాలు గణించడం కానీ, ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.